ప్రభుత్వం ఉపాధి కల్పించకపోయినా తామే స్వయం ఉపాధి కల్పించుకుని మరింత మందికి జీవనోపాధి కల్పిస్తున్నామని, ప్రైవేట్ ట్రావెల్స్లపై కొంతమంది జీవితాలు ఆధారపడి ఉన్నాయని, వారి జీవనోపాధిని దెబ్బతీసే విధంగా ప్రభుత్వం ట్రాఫిక్ పోలీసు వారు నడుచుకోవటం సరైనది కాదని Telangana tours and travels owners association అధ్యక్షులు గోపాల్ రెడ్డి అన్నారు. తార్నాకలో విద్యుత్ ఉద్యోగులు పరీక్షల నిమిత్తమై వెళ్తున్నటువంటి బస్సుని నల్లకుంట ట్రాఫిక్ పోలీసు వారు నో ఎంట్రీ టైం అని బస్సుని నిలిపేసిన తరుణంలో బస్సుని విడుదల చేయాలని సీఐ శ్రీనివాస్ను కోరినట్లు అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రాఫిక్ పోలీసులు ప్రైవేటు బస్సుల్ని నగరంలోకి రాకుండా సరిహద్దుల్లో ఆపేయడం సరైన నిర్ణయం కాదని, గతంలోనే సిటీ పోలీస్ కమిషనర్కి నో ఎంట్రీ టైంలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్ని నగరంలోకి అనుమతించాలని వినతి పత్రం ఇచ్చామన్నారు. తిరిగి మరొకసారి కమిషనర్ని కలిసి విజ్ఞప్తి చేయబోతున్నామన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత టూర్స్ అండ్ ట్రావెల్స్ ల పరిస్థితి దయనీయంగా మారిందని, రెండు తెలుగు రాష్ట్రాల మధ్య బార్డర్స్ టాక్సీ వల్ల కిరాయిలు తగ్గాయని, కిరాయిలు లేక బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయని, ఉన్న ఒకటి రెండు కిరాయిలకు బస్సులు తిప్పుకొని బ్రతుకుతుంటే ప్రభుత్వం ఇలాంటి ఆజ్ఞలు పెట్టి మా జీవనోపాధికి ఆటంకం కలిగించేలా వ్యవహరిస్తున్నారని, ఒక్క బస్సుకి మూడు నెలలకు గాను పర్మిట్కి యాభై వేల రూపాయలు సుంకం ఒకేసారి ప్రభుత్వానికి చెల్లిస్తున్నా మా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్ని నగరంలోకి రానియకుండా ఆపేయటం అన్యాయమని అన్నారు. పది కార్లలో ప్రయాణించే వ్యక్తులు ఒక బస్సులో ప్రయాణిస్తారని, అన్ని కార్ల స్థానంలో ఒక బస్సును అనుమతించడంలో అభ్యంతరం ఏంటని అనుమతించాలని, ఈ విషయమై పోలీస్ కమిషనర్ ఆలోచించి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అన్ని కూడా అన్ని సమయాల్లో నగరంలోకి అనుమతించాలని Telangana tours and travels owners association విజ్ఞప్తి చేస్తుందన్నారు. లేని యెడల భవిష్యత్తులో కార్యాచరణకై పెద్ద ఎత్తున నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుందని కూడా హెచ్చరించారు.
అధికారులను. ఇప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉంటారు. ప్రైవేట్ బస్ అంటే ఏంది, అవసరం ఉంటేనే వస్తుంది, అవసరం లేకపోతే సిటీలకు రాదు. ఎమర్జెన్సీ ఎగ్జామ్స్ ఉన్నా గానీ రోడ్డు పైన దింపేసి నిర్దాక్షిణంగా వెహికల్ ని సీజ్ చేసి మేము పదకొండింటి వరకు వదలము, పన్నెండింటి వరకు వదలమని చెప్పి చెప్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాము, మేము ఆపరేటర్లము, మేము రుబాబుగా గవర్నమెంట్ ట్యాక్స్ పేర్లము, మాకు నడిపే అధికారం ఉంది. టీపీ ఇస్తున్నారు మాకు ఆర్టీఓ డిపార్ట్మెంట్ వాళ్ళు. మీరు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు టీపీ అనికి పోలీస్ పర్మిషన్ ఆరు నెలలు ఇవ్వనికి మీకు ఏమి ఇబ్బంది, అది మాకు చెప్పండి. మీరు చెప్పకుండా మీరు పర్మిషన్ అప్లై చేస్తున్నాము, మూడు నెలలైనా సరే పర్మిషన్ వేయడానికి కోసం మూడు నెలల టైం తీసుకుంటారు. ఇది ఎంతవరకు మంచిది కాదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యంలో మేము బిజినెస్ చేసుకుని ఓ పక్క నౌకలు తీయరు, మేము బిజినెస్ చేసుకుని ఏదో రెండు బస్సులు నాలుగు బస్సులు కొనుక్కొని బతుకుదాం అనుకుంటే ఈ రోజు ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తా ఉన్నారు. ఈ మాత్రం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మరియు పోలీస్ శాఖకు మంచిది కాదు. మేము పర్మిషన్ అప్లై చేసుకుంటున్నాము, మీరు ఎంబడే పర్మిషన్ ఇవ్వండి, మాకు సిటీలో దింపుకుంటాం బరాబర్. ఎందుకు దింపుకోం మేము? ట్రాఫిక్ మా వల్ల పెద్ద ఇబ్బంది ఏముండదు. ఇప్పుడు జనరల్ గా కార్లు పది మంది పది కార్లలో వచ్చే మంది ఒక బస్సులో వస్తారు. ఆ పది కార్లు తిరిగితే తప్పులేదు, కానీ బస్సు ఒకటి తిరిగితే తప్పు వచ్చిందా? ఎందుకు?
హండ్రెడ్ పర్సెంట్ మేము ట్యాక్స్ పేర్లము బరాబర్ తిప్పుతాము, తిరుగుతాము. మాకు పర్మిషన్ ఇష్యూ చేయాలి. పర్మిషన్ ఇవ్వకపోతే రాబో పర్మిషన్ ఇవ్వకపోతే రాబో కాలంలో మా కార్యాచరణ మేము అందరం కలిసి మాట్లాడుకొని కార్యాచరణ ఏం చేయాలో చేస్తాం. మాకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి మళ్ళీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారిని అందరు అధికారులకు, ఎస్ఐలకు, సిఐలకు అందరూ కూడా ఆదేశాలు జారీ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము కొద్ది రోజుల్లో వన్ టూ డేస్ లో కూడా సిపి గారికి కలిసి మాకు ఉన్నటువంటి బాధలు చెప్పడానికి మేము ముందుకు పోతున్నాము. ఒకవేళ సిపి గారు ఏ ఏ రకంగా చర్యలు తీసుకుంటారో చూడాలి. దానిపైన ఫర్దర్ మేము మీతో మాట్లాడుతాం.
టూర్స్ అండ్ ట్రావెల్స్ ఓనరు అసోసియేషన్కి వెళ్ళి అలా అందరం ఇక్కడికి వచ్చి యూనివర్సిటీ పిఎస్ కాడికి వచ్చాము. మా బస్సులను కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులను అనేది ఎంట్రీ ఉంది అని చెప్పి మేము అందరికి ఇంత గతంలో కూడా సుధీర్ బాబు ఉన్నప్పుడు కూడా మేము అప్లికేషన్ పెట్టుకున్నాము. ఓకే అని పర్మిషన్లు ఇచ్చారు. బండ్లు ఏం ఆపం రెడ్డి, మాకు మీకు సిటీలకు పంపిస్తామన్నారు. మేము స్పెషల్ టీపీ వేసుకొని తిరిగే వాళ్ళం. మా బస్సులను అలో చేయాలి, మాకు సిటీలకు రావద్దు అంటే మేము ట్యాక్సీలు కట్టి నడపలేం కాబట్టి మాకు కంపల్సరీ సిటీలకు రావాలని చెప్పి పై ఆఫీసర్లకు చెప్పడం జరుగుతుంది. సార్ వాళ్ళకు ఎంతైనా రిక్వెస్ట్గా మేము లెటర్లు కూడా పెట్టుకున్నాం, అన్ని పెట్టుకున్నాం. అది అనేది అన్ని పిఎస్లకు ఇన్ఫెక్షన్ ఇచ్చి సార్ బండ్లను వాళ్ళను వదిలిపెట్టండి, ఆ బండ్లను నో ఎంట్రీ అని చెప్పొద్దు, మీరు ఆ బండ్లు సిటీలకు తిరగాలే. ఇప్పుడు వరంగల్ నుండి వస్తాయి, సిద్దిపేట నుండి వస్తాయి, నిజామాబాద్ నుండి వస్తాయి, మహబూబ్నగర్ నుండి వస్తాయి, ఇవన్నీ వస్తాయి. కాంట్రాక్ట్ క్యారేజ్ కిరాయి ఉంటేనే వస్తాయి కాబట్టి సిటీలకు వచ్చిన రోజు అలో చేయాలని చెప్పి మేము కమిషనర్ గారికి రిక్వెస్ట్గా మేము ఇస్తున్నాం, మాట్లాడుతున్నాం. ఈ యూనివర్సిటీలో కానీ, తార్నాక పిఎస్ కానీ, ఈ సిటీ గచ్చిబౌలి పిఎస్లో కానీ వీళ్ళు కొద్దిగా మాకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదా అని అంటున్నారు. అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా బండ్లు ఆపొద్దని చెప్పి చెప్పాలని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం.